హాయ్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. చిన్ని స్కూల్లో ఈ కాంపిటీషన్ ఉంటుంది. కళ్ళకు గంతలు కడతారు. తల్లి స్పర్శతోటి వాళ్ళ తల్లిని ముట్టుకోవాలి అని ఈ విధంగా కాంపిటీషన్ పెడతారు. ఇక వెంటనే చిన్నికి కళ్ళకు గంతలు కడతారు. అక్కడ పక్కన అక్షర నిల్చొని ఉంటుంది. చిన్ని మాత్రం అక్షరను ముట్టుకుంటూ ఉంటుంది. ఇక అక్షర షాక్ అవుతూ చూస్తూ ఉంటుంది. చిన్ని ఏంటి నన్ను ముట్టుకుంది, తల్లినైనా తల్లినని చెప్పుకోలేకపోతుండ్రా అని ఈ విధంగా మనసులో అక్షర ఈ విధంగా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక చిన్నికి ప్రైజ్ ఇస్తుంటే టీచర్ ఈ విధంగా చెప్తూ ఉంటుంది, ఏంటి అందరితో తను కూడా ఆడింది, రెండు కాంపిటీషన్లో అయితే ఒకటే కాంపిటీషన్లో ఓడిపోయింది, అయినా తనకే ఇస్తున్నారేంటి, ఇప్పుడు ఈ మిగతా పిల్లలు కూడా అలానే ఇస్తారా అని ఈ విధంగా టీచర్ చెప్పగానే చిన్ని కలిసింది. రెండు కాంపిటీషన్లో కలిసింది. ఎందుకంటే తన తల్లినే ముట్టుకుంది కాబట్టి, ఎందుకంటే నేను తల్లిని కాదు కాబట్టి అక్షరనే తన తల్లి, చిన్ని తన బిడ్డ అని ఈ విధంగా చెప్పగానే అందరూ షాక్ అవుతూ చూస్తూ ఉంటారు. ఇక చిన్ని అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి అక్షర పెద్దమ్మ మా మమ్మీయా అని ఈ విధంగా మనసులో అనుకుంటూ ఉంటుంది. నెక్స్ట్ ఏం జరగబోతుంది అని మీకు తెలియాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.